శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కు కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉంది. రుణ విమోచనం కలుగుతుంది. ఇంట్లో సుఖ సౌఖ్యాలు పెరగబోతూ ఉన్నాయి. ఇక కుంభరాశి జాతకులకు రేపటి రోజున భార్యాభర్తల మధ్య కలహాలు ఏమైనా ఉంటే గనుక అవి తొలగిపోవడానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక అండర్స్టాండింగ్ పెరగబోతోంది. ఇక సంతానం విషయంలో కూడా రేపటి రోజున మీరైతే ఒక శుభవార్తను వింటారు. ఇక సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇక అదేవిధంగా స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. Crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో మీకు లాభాలు చేకూరతాయి. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకు ఉద్యోగ విషయంలో రేపటి రోజున అనుకూలత పెరగబోతూ ఉంది. నిరుద్యోగులకు ఎవరైతే ఉన్నారో ఉద్యోగ కన్సల్టెన్సీ ద్వారా ఉద్యోగాన్వేషణ చేస్తూ ఉన్న వాళ్లకు ఒక శుభవార్త మిమ్మల్ని ఆనందింపజేస్తుంది. రేపటి రోజున మీకు కలిసి వచ్చే కాలంగా చెప్పుకోవాలి. ఇక పూలు, పళ్ళు, కూరగాయలు వ్యవసాయం చేసేటటువంటి రైతులకు రేపటి రోజున లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా హోటల్, నర్సరీ తోటలు, పౌల్ట్రీ, టెక్స్టైల్స్ ఇలా పలు రంగాల వాళ్లకు రేపటి రోజున అనుకూల శుభకాలం నడుస్తోంది. ఇక ఆర్థిక పరంగా రేపటి రోజున ఎదుగుదల అనేది మీకు ఉండబోతూ ఉంది. ధన ధాన్యాభివృద్ధి కలగబోతూ ఉంది. రేపటి రోజున మీ శ్రమకు తగిన ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది. డబ్బుల విషయంలో మీరు పడుతున్న ఇబ్బందుల నుండి బయటపడతారు. ఇక రాజకీయ నాయకులకు రేపటి రోజున మంచి పలుకుబడి అనేది పెరగబోతూ ఉంది. ఆశించిన విధమైనటువంటి పదవి అనేది రేపటి రోజున మీరు పొందుకుంటారు. ఇక సినిమా పరిశ్రమకు చెందిన వాళ్లకు, అదేవిధంగా నటీనటులకు, దర్శక నిర్మాతలకు రేపటి రోజున మంచి శుభయోగాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి.
క్రీడాకారులకు రేపటి రోజున నూతన అవకాశాలు ఉండబోతున్నాయి. మహిళలకు అనుకూలమైన సమయం అనేది రేపటి రోజున కనిపిస్తోంది. ధనయోగాలు చేకూరుతాయి. విదేశాలకు వెళ్ళి సుస్థిరత స్థానం పొందుతారు. గ్రీన్ కార్డు ప్రయత్నం చేస్తున్న వాళ్లకు మీకు అవకాశాలు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. గ్రీన్ కార్డు పొందే సూచన ఉండబోతుంది. ఇక మానసికమైనటువంటి ప్రశాంతత అనేది రేపటి రోజున కలగబోతూ ఉంది. ఆగిపోయిన పనులను మీరు మొదలుపెట్టి పూర్తి చేస్తారు. అనుకూలమైన విధంగా మీకు రేపటి రోజున ధనప్రాప్తి ఉండబోతూ ఉంది. ఉద్యోగంలో సంకల్పసిద్ధి ఫలించబోతూ ఉంది. ఏకాగ్ర చిత్తంతో పని చేయాలి. ఒక ఆపద నుంచి మీరైతే బయటపడతారు. ఎవరితోనూ కూడా గొడవలు పెట్టుకోకూడదు. సున్నితమైన అంశాలపైన లోతుగా ఆలోచించకూడదు. రేపటి రోజున మంచి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మిత్రుల సహాయ సహకారాలు మీరు చేస్తున్నటువంటి క్లిష్టతరమైనటువంటి పనులలో అందుకుంటారు. పనులను మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో కలిసి వస్తుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున మీరు ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి. శుభ ఫలితాలు పొందు.